పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు నమస్కారం. నిన్నటి రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయం నుంచి వజ్రభాస్కర్ రెడ్డి అయిన నన్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నుకోవడం జరిగింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ యొక్క ఆశీస్సులతో మా జోనల్ ఇన్ఛార్జ్ గౌరవ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సార్ యొక్క ప్రోత్సాహంతో మరియు నేను పార్టీలో చేరిన రోజే జగన్మోహన్ రెడ్డి సార్ ఒక గొప్ప మాట అన్నాడు, భాస్కర్, 10 సంవత్సరాలు పార్టీ కష్టపడినావు, కరెక్ట్గా ప్రభుత్వం వచ్చినప్పుడు బయటికి వెళ్ళావు, సరే మళ్ళీ వచ్చినావు సంతోషం, నీ బాధ్యత నాకు వదిలేసాయని చెప్పడం జరిగింది. నేనైతే అన్కండిషన్గా ఎటువంటి పదవి ఆశించకుండా పార్టీలో చేరడం జరిగింది. మరి నా యొక్క గతంలో నేను రాష్ట్ర యువమోర్చా జనరల్ సెక్రటరీగాను రాష్ట్ర కార్యదర్శిగాను పనిచేయడం జరిగింది. తర్వాత రోజుల్లో మరి పార్టీ కోసం నేను ఎంత కష్టపడి ముందరికి తీసుకుపోయినా అనే విషయం కదిరి నియోజక ప్రజలకే కాదు సత్యసాయి జిల్లాలో అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుదీర్ఘంగా జగన్ సార్ పాదయాత్రలో దాదాపు నేను తనతో పాటు కలిసి నడచడం జరగడంతో పాటు పాదయాత్రకు సంబంధించి చాలా విషయాల్లో ఆర్గనైజేషన్లో బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. నేను అన్ని దృష్టిలో పెట్టుకొని ఒక గొప్ప అవకాశాన్ని నాకు మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి సార్ గారు, అదేవిధంగా మన ఎంపీ మిథున్ రెడ్డి గారు మరియు పెద్దిరెడ్డి రామచంద్ర సార్ యొక్క సహకారంతో నాకు ఈ పదవి రావడం జరిగింది. దీనికి పూర్తిగా సహకరించినటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి మక్బుల్ అన్న గారికి, అదేవిధంగా జిల్లాలో రాష్ట్రంలో చాలామంది నాయకులంతా కూడా వజ్రభాస్కర్ రెడ్డికి పదవి వల్ల అని ఒక ఆలోచన చేయడం జరిగింది. మనసావాచ కర్మన నేను పత్రికాముఖంగా తెలియజేస్తున్నా, సత్యసాయి జిల్లాకు సంబంధించి 7కి 7 నియోజకవర్గాల్లో ఎంపీ గెలిపించుకోవడానికి నా వంతు కృషిగా కొత్తగా నియమితమైనటువంటి నవీన్ నిశ్చల్ గారికి, జిల్లా అధ్యక్షులు గారిని కలుపుకొని ఖచ్చితంగా ఈ యొక్క కోఆర్డినేషన్లో కంపల్సరీగా సత్యసాయి జిల్లాలో పూర్తిగా ముందరకు తీసుకొని పోవడంతో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నా సేవలు అవసరమైనప్పుడు ఖచ్చితంగా పార్టీ ఏ విధంగా ఆదేశిస్తే అవి నేను చేసుకొని పోవడానికి సిద్ధంగా ఉన్నా.
మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన పార్టీ శ్రేణులకు, జగన్మోహన్ రెడ్డి సార్కు, మరి పెద్దిరెడ్డి రామచంద్ర సార్కు, మిథునన్నకు, మరియు మక్బుల్ అన్నకు, మరియు చాలామంది ఎమ్మెల్యేలకు, రాష్ట్ర నాయకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.